ఒకప్పుడు మర్డర్ ప్లాన్లు వెయ్యాలి, స్కెచ్లు గీయాలి అంటే అది చాలా పెద్ద తతంగం ఉండేది. ఫ్యాక్షనిస్టుల వల్లే అవుతుంది, లేదంటే వాళ్ళు దానికి మర్డర్లు చేసే వాళ్ళు సెపరేట్గా ఉంటారు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, చాలా సింపుల్గా భార్యలు భర్తలను ఎలా చంపాలో చాలా ఈజీగా మర్డర్లు ప్లాన్లు చేసేస్తున్నారు. ఇప్పుడు తాజాగా సెల్ఫీ కోసం నది ఒడ్డుకు వెళ్ళి ఒక భర్తని భార్య తోసేసింది. కాకపోతే వాడికి లక్కీ ఏంటంటే బతికి మళ్ళీ బయటకు వచ్చాడు. దాంతో ఈమె తోసేసింది అనే విషయం తెలిసింది. లేదంటే కాలు జారి పడిపోయి తన భర్త చనిపోయేవాడు అని చెప్పడానికి రెడీ అయింది. ఇది ఎక్కడ జరిగిందంటే కర్ణాటక జిల్లా రాయచూరులో శక్తి నగర్కు చెందిన తాతప్ప, అలాగే స్థానికురాలైన సుమంగలి అంటే ఆవిడ పేరు. మూడు నెలల క్రితం వివాహమైంది. మూడు నెలలే, ఎన్నో రోజులు కాలే. పెళ్ళైనప్పటి నుంచి వారి మధ్య గొడవలు జరుగుతున్నాయట. ఇది గ్రామస్తులు చెప్తున్నమాట. సాయంత్రం తాతప్ప తన భార్యతో కలిసి వడిగేరి గ్రామం నుంచి వెళ్తూ గుర్జాపూర్ వంతెన వద్దకు చేరుకున్నారు. ఇక్కడ సెల్ఫీ దిగుదామని భార్య అడిగిందట, సుమంగలి కోరింది. దీంతో బ్రిడ్జి అంచు నిలబడి ఇద్దరు కవర్ అయ్యేలా ఓ ఫోటో తీయడానికి ఆయన ప్రయత్నించాడు. అంతలోనే నదిలోకి పడిపోయాడట ఆయన. ఈత రావడంతో ప్రవాహాన్ని దాటుకుని ఓ బండపైకి అయితే చేరుకున్నారు. అటుగా వెళ్తున్న వాహనదారులు అతన్ని గమనించి తాళ్ల సాయంతో అతన్ని రక్షించారు. వంతెనపైకి చేరుకున్న తాతప్ప నువ్వే నన్ను తోసే తోసేసావంటూ భార్యపై ఆగ్రహం అయితే వ్యక్తం చేశాడట. లేదు లేదు నేను తోయలేదు, నువ్వు నువ్వు నీకు నువ్వే పడిపోయావు అందట. మొత్తానికి ఇది పోలీస్ స్టేషన్ వరకు అయితే వ్యవహారం వెళ్ళింది. ఇప్పుడు భార్యని ఆయన్ని ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.